నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇక ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంత సర్వేల కలకలం పెద్ద ఎత్తున వినిపిస్తుంది. ప్రతి ఒక్క పార్టీలో కానీ ప్రతి ఒక్క అభ్యర్థిలో కూడా ఇవాళ సర్వేలో తమ రిజల్ట్స్ ఏంటి అనే అంశం మీద ప్రధానంగా చర్చకు వస్తుంది. మరీ ముఖ్యంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వస్తున్నటువంటి కొన్ని సర్వేలు ఆ రాజకీయాల్లో కొంత ప్రకంపన సృష్టిస్తుందని చెప్పుకోవాలి. మరోవైపు కొంత ఇదే సర్వేలు బేస్ చేసుకుని కొంత కౌంటర్ పాలిటిక్స్ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మొదలైందని చెప్పుకోవాలి. తాజాగా జాతీయ స్థాయిలో ఇచ్చినటువంటి ఒక సర్వేలో మరొకసారి అదే పార్టీదే ప్రభుత్వం ఉంటుంది అని చెప్పినటువంటి నేపథ్యంలో, సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో కొంత ఈ సర్వేల నేపథ్యంలో పొలిటికల్ హీట్ అయితే ఆంధ్రప్రదేశ్ లో పెరిగిందని చెప్పుకోవాలి. మరోవైపు ఇప్పటికే వైసీపీ కొంత మెజార్టీ స్థానాల అభ్యర్థులు ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక ఎన్నికల కథన రంగంలోకి టీడీపీ జనసేన కూడా దిగినటువంటి నేపథ్యం, మరోవైపు పొత్తులపైన ఇంకా బీజేపీ క్లారిటీ రానటువంటి నేపథ్యంలో కొంత దూకుడైతే అన్ని పార్టీలు పెంచాయని చెప్పుకోవాలి. సో ఇక ప్రతిపక్ష పార్టీ అయినటువంటి టీడీపీ జనసేన కూటమి కొంత ఎన్నికల శంఖారావాన్ని కూడా పూరించింది. మరోవైపు జగన్ why not 175 పేరుతో ముందుకు వెళ్తున్నటువంటి సిద్ధం సభల పేరుతో పెద్ద పెద్ద ఎత్తున ముందుకు వెళ్తున్నాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో కొంత వైసీపీ వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తుందని కూడా చెప్పుకోవాలి. సో ఈ మధ్య కాలంలోనే ఇండియా టీవీ, పోల్ స్ట్రాటజీస్ గ్రూప్, అట్లాగే పొలిటికల్ క్రిటిక్ సంస్థలన్నీ కూడా వైసీపీ క్లీన్ స్వీప్ చేస్తుందనే సర్వే రిజల్ట్స్ రిలీజ్ చేశాయి. అయితే తాజాగా ఏపీ ప్రజలైతే మాత్రం మరోసారి వైసీపీకి పట్టం కట్టబోతున్నారా అనే చర్చ ఈ సర్వేలన్నింటినీ చూస్తుంటే కొంత నిజంగానే జరుగుతుందా, వైసీపీ ప్రభుత్వం ఏర్పడుతుందా అనే ఒక చర్చ జరుగుతుంది. అయితే జీ న్యూస్ మ్యాట్రిక్ కూడా తాజాగా ఒపీనియన్ పోల్ ని దేశవ్యాప్తంగా రిలీజ్ చేసింది. ఆ దేశవ్యాప్తంగా రిలీజ్ చేసినటువంటి క్రమంలో మొత్తం 25 లోక్సభ స్థానాలు ఉండగా అందులో 19 చోట్ల అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలవబోతున్నట్టుగా, మరోవైపు తెలుగుదేశం జనసేన కూటమి కేవలం 6 సీట్లకే పరిమితం అయ్యే అవకాశాలు ఉందంటూ కూడా సర్వే రిపోర్ట్ చెబుతుంది. ఇక అసెంబ్లీ నియోజకవర్గాల ఫలితాలపైన కూడా ఈ సర్వే ఏం చెప్తుందంటే 175 అసెంబ్లీ స్థానాలకు గాను 133 అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు ఘన విజయం సాధిస్తారు. ఇక 48% మేర ఓట్ పోల్ అవుతుంది వైసీపీకి. కేవలం జనసేన టీడీపీకి 44% మాత్రమే ఓట్లు పోల్ అవుతున్నాయనే నేపథ్యం కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే జాతీయ స్థాయి సర్వేలన్నీ కూడా వైసీపీకి గెలుస్తాయని చెప్తున్నటువంటి క్రమంలో కొంత తాజాగా దాన్ని కౌంటర్ చేసే విధంగా, అంటే సర్వేలకు కూడా కొంత కౌంటర్ పాలిటిక్స్ మొదలైనాయని చెప్పుకోవాలి. దానికి సంబంధించి దానికి కౌంటర్ ఇచ్చే నేపథ్యంలో జనసేన పార్టీ సీనియర్ నేత అట్లాగే విజయవాడ సెంట్రల్ సంబంధించినటువంటి నేత పోతన మహేష్ ఏమంటున్నారంటే ప్రశాంత్ కిషోర్ సర్వేని ఆయన వ్యక్తిగతంగా బయట పెట్టారు. మరోవైపు బయట పెట్టినటువంటి క్రమంలో 150 సీట్లు సాధించినటువంటి ఆ పార్టీకి కేవలం 40 సీట్లు మాత్రమే వస్తాయి అనేది ఇవాళ జనసేన అధినేత అట్లాగే పవన్ కళ్యాణ్ తో పాటుగా ప్రశాంత్ కిషోర్ కూడా ఈ సర్వే రిపోర్ట్స్ అందులో అట్లాగే ఇచ్చారని కూడా చెప్తారు. ఈ మేరకు జగన్ ప్రశాంత్ కిషోర్ నివేదిక అందినట్టుగా మహేష్ ఎద్దేవా చేశారు. మరోవైపు జనసేన టీడీపీ పొత్తులో 25 ఎంపీ 150 ఎమ్మెల్యే సీట్లు కూడా వస్తాయంటూ కూడా ఆయన కూడా జోస్యం చెప్తారు. సో ఈ క్రమంలో పెద్ద ఎత్తున ఇవాళ సర్వేలకు సంబంధించి కూడా కొంత కౌంటర్ వేస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు ప్రశాంత్ కిషోర్ సర్వే ఇవాళ నిజంగానే ఎవరు చేశారు, ఎవరికి అందించారనే అంశం ఇప్పటిదాకా బయటకు రాలేదు. మొత్తం మీద మహేష్ కుమార్ కొంత ప్రశాంత్ కిషోర్ సర్వే ద్వారా ఖచ్చితంగా జాతీయ స్థాయి సంస్థలు ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్లు కొంత కౌంటర్ వేశారని చెప్పుకోవాలి. మొత్తం మీద కొంత ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో మూడు కూడా కొంత డిఫరెంట్ గా కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ఏ రాజకీయ పార్టీ కూడా వన్ సైడ్ గా లేదని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. మనం ఆంధ్రప్రదేశ్ లో తిరుగుతున్నటువంటి సందర్భంలో కూడా కొంత అంటే ప్రజలు వన్ సైడ్ గా అయితే మాత్రం లేరని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more please watch hashtag.